లేదా raghunandan rao ఈయనటితోటి ప్రెస్ మీట్ తోటి ఆగుతలేడు. raghunandan rao ప్రతి సందర్భంగా డేట్లు, టైంలు, ఆధారాలతోటి పాత డీజీపీల కాడి నుంచి కొత్త డీజీపీ లాగా దరఖాస్తు ఇస్తున్నాడు. ఇన్వెస్టిగేషన్ చేసే కుర్చీలో నేనుంటే అర్ధగంటలో అందరిని అరెస్ట్ చేస్తా. దురదృష్టం నేను ఆధారాలు మాత్రమే ఇవ్వగలుగుతా, ఏం జరిగిందో చెప్పగలుగుతా. నేను చెప్పాలో చెప్పకూడదు, అనాలో అనకూడదో నాకు తెలియదు. కుక్క పని కుక్కనే చేయాలి, గాడిద పని గాడిదనే చేయాలని కోరుకుంటాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి కేసు, ఈ రాష్ట్రంలో ఉన్న ఒక శాసనసభ్యునిగా, మాజీ శాసనసభ్యునిగా, నేను శాసనసభ్యుని ఉన్నప్పుడు నా ఫోన్ ట్యాప్ అయిందని నేను ఈయనలేదు. ఇవాళ ఎవరిలో ఫోన్ ట్యాప్ అయిందన్నారు, కేసు చేసిర్రు, ఇన్వెస్టిగేషన్ చేయండి అంటున్నాం, అది సరిగా చేయండి అంటున్నాం. ఇంకో వారమో 10 రోజుల్లో చూస్తాం. కోర్టు పోతే కోర్టు ఏం అడుగుతుందంటే నువ్వు డీజీపీకి కంప్లైంట్ ఇచ్చినవా అని అడుగుతుంది. అందుకని డీజీపీ కంప్లైంట్ ఇచ్చి అరే ఎక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నా మహేష్ అన్న, రిసీవ్డ్ అండ్ స్టాంప్ సంతకం కూడా తీసుకున్నా. ఒక వారం రోజులైనా టైం ఇవ్వద్దా అంటే అది కోర్టు మళ్ళా. అందుకని 10 రోజులు ఆగుతున్నా. ఇలా సాయంత్రం రేపు పొద్దున్న ఈడీ దగ్గరికి పోతా, ఇంకొన్ని ఆధారాలు దొరికినాయి, ఈడీకి ఇచ్చొత్తా. ఇలా దొరికింది కదా రాజపుష్ప, రేపు రాజపుష్ప పేరు రాయాలా వద్దా? raghunandan rao చెప్తే వెంకట్రామరెడ్డి పోటీ చేస్తుంది కాబట్టి వెంకట్రామరెడ్డి మీద బురద తగ్గుతున్నా అంటాడు మా మహేష్ అన్నని. కానీ ఆయన రఘునందన్ చెప్పలే కదా, అరెస్ట్ అయిన ముద్దాయి రాధాకిషన్ రావు గారు చెప్పిన కన్ఫెషన్ స్టేట్మెంట్ లో వచ్చింది. రేపు కూడా రాజపుష్ప వచ్చి మళ్ళా మెదక్ జిల్లా అంతా పైసలు పడతామని వస్తున్నారు. I'm straightly alleging against the Venkatramareddy, Harish Rao, Chandrashekar Rao, ఇక నవీన్ రావు, కేటీఆర్ వాళ్ళంతా రాజకీయ రాజాలు కాబట్టి వాళ్ళు వేరే దానికి వాడుకోరు ఈ ట్యాపింగ్ ని. అది మళ్ళీ సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ ట్యాపింగ్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. Thank you అన్న.
Thank you.
32 లక్షల గడియారం ఎత్తుకపోయి ఏసీబీ ఆఫీసులో ఏకే ఖాన్ ఇంట్రాగేషన్ చేసి లొల్లి లొల్లి పెట్టి.